ఒక సిక్కు సాధువు కాశ్మీరు కంబలి కప్పుకొని స్వామి వద్దకు వచ్చి ప్రారబ్ధంపై చర్చ ఆరంభించాడు. స్వామీజీ యుక్తి ప్రమాణాలతో ప్రారబ్ధము పురుషార్థము రెండూ ఉంటాయి. ప్రారబ్ధం అంటే పూర్వజన్మలో చేసిన కర్మఫలను అనుభవించడం. పురుషార్థం అంటే ఈ జన్మలో శాస్త్రీయ కర్మలను ఆచరించడం. అందుచేత పురుషార్థము తప్పక చేయవలెను అన్నారు. ఆ సాధువు స్వామి మాటలు అంగీకరించక పురుషార్థము తప్పనిసరేమీ కాదు, ఏమి జరగవలసి ఉన్నదో అది జరిగి తీరుతుంది అని మొండికేశాడు. అప్పుడు స్వామి ప్రక్కన ఉన్న ఒక వ్యక్తితో ఆ సాధువుపై ఉన్న కంబలి లాగి బయట పారవే అని చెప్పాడు. ఆ వ్యక్తి సాధువుపై ఉన్న కంబలిని లాగి లాగ యత్నించెను. సాధువు ఆ కంబలిని విడవకుండా గట్టిగా పట్టుకొనెను. అప్పుడు స్వామి దీనినే పురుషార్థం అంటారు. నీవా పురుషార్థము చేయకుంటే నీ కంబలి ఉండేది కాదు కదా అని సమాధానపరిచి పంపెను. అంటే ఇక్కడ పురుషార్థము ప్రారబ్ధం అనేది రెండిటి గురించి మహర్షి దయానంద సరస్వతి చెప్తున్నాడు. ప్రారబ్ధం అనేది ఉన్నది, పురుషార్థము ఉన్నది. పురుషార్థం అంటే మనం శాస్త్రబద్ధంగా ఏదైతే ఆచరిస్తామో అది పురుషార్థము. ప్రారబ్ధం అంటే పూర్వజన్మల నుంచి వచ్చేదాన్ని ప్రారబ్ధం అంటారు. చాలామంది ఏమంటుంటారంటే మనకు దేవుడు ఎటు రాసి పెట్టింటే అటు జరుగుతుంది అంటారు. అది తప్పు అని ఇక్కడ చెప్తున్నాడు. మనం పురుషార్థం చేసి ముందుకు వెళ్ళాలి అని ఇక్కడ మనకు ఎంతో అద్భుతంగా మహర్షి జీవన ఘటంలో ఈ సంఘటన. అందరు కూడా పురుషార్థాన్ని చేసి ముందుకు పోవాలి. ఓం.